Hello guys, welcome to Sri Lakshmi Ganapathi vehicles. ఈరోజైతే మీ ముందుకు Chevrolet captiva అనే వెహికల్ తీసుకొచ్చాను. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మీ దగ్గర ఉండే వెహికల్స్ ఏమైనా అమ్మాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కు ఫోటోలు, డీటెయిల్స్ పంపించండి. మా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వెహికల్ Chevrolet company Captiva 2011 model, 2026 11వ నెల వరకు లైఫ్ అయితే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ 2 లక్షలు అయితే చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, మీరు వెళ్ళి మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంది. రీసెంట్గా ఫ్రంట్ సస్పెన్షన్, క్లచ్ ప్లేట్లు వేయించానని కస్టమర్ అయితే చెప్తున్నారు. ఈ వెహికల్కి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ టాప్ ఎండ్ వెహికల్. దీనికి 4 అలాయ్ వీల్స్ వస్తాయి. Power windows, power steering, sun roof అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. ఈ వెహికల్ ఆన్ the స్పాట్లో ట్రాన్స్ఫర్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్ అయితే మంచి నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారం అనే గ్రామంలో ఉంది ఫ్రెండ్స్. కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో పెట్టాను ఫ్రెండ్స్. ఒకవేళ వెహికల్ కనుక సేల్ అయిపోతే ఆ నెంబర్ అనేది తీసేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ వెహికల్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మన instagram, facebook account కూడా ఫాలో చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.